VTV
Nagole division పరిధి మమతానగర్ రోడ్డు నెంబర్ 7Bలోని శ్రీ ముద్రా శారీస్ వ్యవస్థాపకులు గంగిశెట్టి ఉపేంద్ర ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఎంతో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా గంగిశెట్టి ఉపేంద్ర మాట్లాడుతూ, గత 3 ఏళ్ల నుండి ఈ నాగోల్ మమతానగర్లో వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. 9వ రోజు నిమజ్జనం చేస్తామని, కాగా 31వ తేదీ నాడు ఆదివారం అన్నదాన కార్యక్రమం ఉంటుందని, కావున భక్తులు, కాలనీవాసులు, ఇతర కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొనాలని తెలిపారు. కాలనీవాసుల ఆశీర్వాదంతో ఇక్కడ నాగోల్ మమతానగర్లో 3 బ్రాంచ్లు ఏర్పాటు చేశామని, హయత్ నగర్లో మరో బ్రాంచ్ ఉందని, ఇలాగే ప్రజల సహకారంతో ఇంకా మరిన్ని బ్రాంచులు ఏర్పాటు చేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇలాగే హోల్సేల్లో బట్టలు విక్రయించి ప్రజల మన్ననలను పొందుతామని అన్నారు. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్లకు బట్టలు ఉచితంగా ఇస్తామని, ఆర్థిక సాయం కూడా చేస్తానని తెలియజేశారు.
వినాయక చవితి ప్రతి ఒక్కరు కూడా పేర్కొన్న అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం అంటే ఇది మూడవసారి మమతా నగర్ road number 4B street number 7Bలో ఉన్న శ్రీముద్ర శారీస్ ముందు ప్రతి ఇయర్ కూడా వినాయక చవితి విగ్రహం పెట్టి నవరాత్రులు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. దాంతోపాటు కాలనీ వాసులందరూ సహాయ సహకారాలతోటి ఇంత దిగ్విజయం చేసుకుంటూ ప్రతి సంవత్సరం నవరాత్రులు చేసుకుంటూ ఇలాగే చేస్తున్నాను. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని పేరు పేరున భగవంతుని కోరుకుంటూ మీకు కూడా నా ఆశీస్సులు ఉండాలి, పెద్దవాళ్ళ ఆశీస్సులు నాకు ఉండాలని పేరు పేరున చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. శ్రీముద్ర శారీస్ ఇప్పుడు మూడవ సంవత్సరానికి 4 బ్రాంచెస్ అయినాయి. మన నాగోల్లో 3 బ్రాంచెస్ ఉన్నాయి. ఒక బ్రాంచ్ వచ్చేసి హయత్ నగర్ షిరిడి నగర్ రోడ్ నెంబర్ 2లో కూడా బ్రాంచ్ ఉంది. అందరూ కూడా గమనించాలి. భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలి. ప్రతి కస్టమర్ కూడా పేరు పేరున గుర్తుపెట్టుకుంటూ వినాయక చవితి నుంచి ఇప్పుడు దసరా దీపావళి సంబరాలు జరుపుకుంటూ కూడా భారీ డిస్కౌంట్స్ పెట్టాము. మనం నాణ్యమైన వస్త్రాలన్నీ కూడా తక్కువ ధరలో తయారు చేసి అందరికీ నాణ్యమైన వస్త్రాలు ఇస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఆడపిల్లలు ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ నా చేతి మీద పుట్టింటి పట్టు చీరలాగా ఒక చీర కూడా ఇవ్వడం జరుగుతుందని మరీ మరీ చెప్తున్నాను. ఇవన్నీ గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా అనాథలు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళకి నా సాయశక్తుల సాధ్యమైనంత వరకు విరాళాలు వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ అలాంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఆదుకోవాలని, నాలాంటి వాళ్ళు ఆదుకోవాలని, భగవంతుని ఆశీస్సులు నాకు ఉండాలని నేను కూడా వాళ్ళందరికీ ఆశీస్సులు పెట్టుకుంటూ ఇట్లనే బ్రాంచెస్ ఇంకా పెంచుకుంటూ నాణ్యమైన వస్త్రాలు ఇచ్చుకుంటూ తక్కువ ధరలు ఇవ్వాలని మీ అందరి ముందుకు నేను మరీ మరీ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి పేరు పేరున అందరికి కూడా శుభాకాంక్షలు.
అన్నది ఎన్ని రోజులకి తీస్తున్నారు?
ఇది 9వ రోజు అన్నదానం రేపు ఆదివారం మధ్యాహ్నం వాసులు భక్తులు అందరూ కూడా వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందాలని పేరు పేరున చెప్తున్నాను.
అన్నదానం కూడా.
నమస్తే అండి.
రైట్.